రండి రండి, కూర్చోండి. ఇప్పుడే వస్తాను. తీసుకోండి. కాఫీ తీసుకొస్తాను.
నేనెవరో తెలుసు అనుకుంటాను.
ఆయన గారి క్షమించండి, జమీందార్ గారి ఇల్లాలు.
మరి మీరెవరో పరిచయం చేసుకోరా?
ప్రియ ప్రియమణి అంటే ఆయన గారి
ఉంపుడు గత్తె. అంతేకాదు, నాకు సవతి కూడా. చూడండి, నేను ఇక్కడికి మిమ్మల్ని అవమానించడానికి రాలేదు, అర్థించడానికి వచ్చాను.
అయ్యో,
మీకు తెలుసు అనుకుంటాను, మా అమ్మాయి పెళ్లి ఆగిపోయింది. అందుకు కారణం వారు మిమ్మల్ని ఆదరించడమే. అది కూడా మీకు తెలుసు అనుకుంటాను. నా తల్లిదండ్రులతో పాటు అయిన వాళ్ళు కాని వాళ్ళు అందరూ కూడా మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం గురించి ఎంతగా నూరిపోసినా ఇదేమిటి అని ఎప్పుడూ ఆయన్ని ఒక్కసారి కూడా నోరు తెరిచి ప్రశ్నించలేదు. ఆ అవసరం కూడా నాకు ఇంతవరకు ఎప్పుడూ రాలేదు. కానీ ఈ రోజు కన్న తల్లిగా నా బిడ్డ భవిష్యత్తుకు భంగం వాటిల్లకుండా దాని మీద పడ్డ మచ్చకు కారణభూతులైన మిమ్మల్ని ఒకటి అడగాలని వచ్చాను. నిజానికి మీ వల్ల ఇప్పటి వరకు మా కాపురంలో ఎలాంటి కలతలు రాలేదు. నాకు గాని నా బిడ్డకి గాని ఆయన ఏ లోటు రాకుండా చూసుకున్నారు, ఎంతో అపురూపంగా చూసుకున్నారు. అందుకే మీ ఇద్దరి మధ్య ఉన్న సాన్నిహిత్యం గురించి నాకు తెలిసినా ఏ రోజు ఆయనకి అడ్డు చెప్పలేదు. కానీ ఈ రోజు అడ్డు చెప్పక తప్పడం లేదు. ఆయన ఇక్కడికి రావద్దు అని చెప్పలేను. ఇక్కడికి రావడం వల్ల జరిగే అనర్థాలని భరించలేను.
అందుకే మిమ్మల్ని ఇక్కడి నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోమ్మని అర్థించడానికి వచ్చాను. ఇదంతా నాకేదో అన్యాయం జరిగిపోతుందని కాదు, నా కూతురు పెళ్లికి ఆటంకం కలగకూడదని మాత్రమే. చెప్పాను కదా, నా కోసం కాదు, నా బిడ్డ కోసం మాత్రమే అని. మౌనం అంగీకారం అనుకోవచ్చు. అది బహుశా నా బాధ మీకు అర్థం కావడం లేదనుకుంటాను. మీరు కూడా ఓ బిడ్డకు జన్మనిచ్చినట్లయితే ఈ తల్లి పడే వేదనేంటో మీకు అర్థమై ఉండేది. ఏది ఏమైనా నా బిడ్డ భవిష్యత్తు కోసం నేను ఈ పని చేయక తప్పడం లేదు. తప్పుగా అనుకోకండి, తీసుకోండి.
కరెక్ట్.
ఇక్కడి నుంచి వెళ్ళిపోయి మీరు మిగతా జీవితం గడపడానికి కావాల్సినంత డబ్బు,
సంబంధం లేదు, బాధపడుతుంది.
ఇంతకు మించి మీకోసం నేను ఏమీ చేయలేను. అర్థం చేసుకోండి.
అర్థం చేసుకోగలను. నా సాన్నిహిత్యం మరొకరికి ఆనందం కలిగిస్తుంది అనుకున్నానే కానీ నా వల్ల మీ బిడ్డ మీ బిడ్డకు అన్యాయం జరుగుతుందని తెలుసుకోలేక నా కారణంగా మీ బిడ్డ జీవితం నాశనం అయిపోవటం నాకు ఇష్టం లేదు. మీరు చెప్పినట్లుగానే వెళ్ళిపోతాను. నా ఉనికిని కూడా ఆయన గుర్తించలేనంత దూరంగా వెళ్ళిపోతాను. నేను నేను వెళ్ళిపోతే ఆయన ఆయన తట్టుకోలేరు.
నేను ఆయన భార్యని. ఆయన క్షేమం మీకంటే మీకంటే నాకే ముఖ్యం.
మీరు కాదనటం లేదు, కానీ ఇన్నాళ్ళు లేని ఎడబాటు ఆయన ఒక్కసారిగా తట్టుకోలేరు.
చూడు, నువ్వు లేకపోతే ఆయనకి బ్రతికే లేదనుకోకు. నీ తర్వాతే నేను ఆయన జీవితంలోకి వచ్చినా ఆయన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకున్నాను. కాబట్టి నువ్వు ఇలా ఎన్నేళ్ళు
దయచేసి నన్ను అపార్థం చేసుకోకండి. నా విషయంలో మీరు చూపిన సహనానికి, ఔదార్యానికి మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తాను.
కానీ ఆయన మనసెరిగిన మనిషిగా చెప్తున్నాను, నేను దూరమైతే ఆయన ఆయన భరించలేరు. మరొక్కసారి ఆలోచించండి. చేసేది పడుపు వృత్తైనా ఈ పతివ్రత వేషాలకేం తక్కువ లేదు. మంచిగా చెప్తే మూటముళ్ళు సర్దుకుని వెళ్ళిపోతావనుకున్నాను, కానీ ఇలా మూర్ఖంగా వాదిస్తావనుకోలేదు. చూడు, నిన్నిక్కడి నుంచి పంపించేయడం నాకు పెద్ద కష్టమేమీ కాదు, తెలుసుకో. తెలుసు, కానీ మీకు అవసరం రానివ్వను. ఇంతటి సహృదయులు మీరు, నా కోసం మీరు దిగజారిపోవటం వద్దు. వెళ్ళిపోతాను ఈ రాత్రికి. ఒక్క నిమిషం, ఇప్పుడు వస్తాను. ఇంత మంచి మనసున్న ఆమెని కర్కశంగా మాట్లాడే పరిస్థితి కల్పించావు భగవాన్. ఏమిటయ్యా నాకు ఈ పరీక్ష? తీసుకోండి. ఇవి ఇచ్చే అర్హత నాకు లేకపోవచ్చు, కానీ నిండు ముత్తైదుగా ఇవి తీసుకునే అర్హత మీకు. నిండు ముత్తైదుగా చల్లగా ఉండండి. చివరిగా ఒక్క మాట, ఆయన ఆరోగ్యం జాగ్రత్త. ఎందుకు ఈ మధ్య ఉత్తనే ఉద్వేగానికి లోనవుతున్నారు? పైగా చక్కెర వ్యాధి బారిన పడ్డారు, ఎందుకో నీరసించిపోతుంది. అయ్యో, ఇవన్నీ మీకు భారీగా తెలియవని కాదు. ఏంటో మళ్ళా మళ్ళా నేను ఆయన చూడగలను, నేను చెప్పగలను లేదు. చూడండి, తెలుసు తెలియదు, నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. జాగ్రత్త, వెళ్ళొస్తాను. నేను వెళతాను, ఇక తిరిగి రాను.